నుంచి ముందు నుంచే కూడా కాంగ్రెస్ పార్టీలో పార్టీ ప్రతి వాడ వాడలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటి వరకు కూడా టీఆర్ఎస్ వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టిగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతి వార్డులో ముందంజలోనే ఉన్నారు అభ్యర్థులందరూ కూడా. ఇరవై నాలుగో వార్డు ఇది ఒక సెన్సేషనల్గా మారిందండి. బీసీ లేడీ అయింది పసుపులేటి పద్మ గారిని మరి మా తరఫు నుంచి మొల్లాల అమృతారెడ్డి కరుణ తరఫు నుంచి తనని బలపరచడం జరిగింది. ఈ రోజు వరకు కూడా గత ఐదు సంవత్సరాలు ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ కౌన్సిలర్గా ఉండి ఒక్క రోజు కూడా వార్డు కోసం తిరిగింది లేదు. గెలిచి ఇక్కడ కనిపించకుండా పోయిండు. మరి అభ్యర్థి కౌన్సిలర్ ఉన్నాడా లేడా అనే సందిగ్ధంలో పడిండ్రు ఇరవై నాలుగో వార్డు వాళ్ళు కూడా ఇప్పుడే కళ్ళు తెరుచుకున్నారు. మరి మాకందరు కూడా సహకరిస్తున్నారు. మా సొంత ఖర్చులతో ఈ ఐదేండ్లు కూడా వార్డు అభివృద్ధి కోసం గడ్డి మందు కానీ కాలువలు తీయించడం కానీ ప్రతిదీ కూడా మా ఎవరి ఎవరి దగ్గర నుంచి ఒక్క రూపాయి ఆశించకుండా మేము ఈ ఐదేండ్లు వార్డును కాపాడుకుంటూ వస్తున్నాము. ప్రజల్లో మేము అందుబాటులో ఉన్నాము. ఈ ఐదేండ్లు కూడా గత ఇరవై సంవత్సరాలు కూడా మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉండడం జరిగింది. ఏ పార్టీ కూడా ఇంతవరకు మారలేదు. ఎంత ప్రెషర్ వచ్చినా కానీ మేము కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేసినాం. ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీకే పనిచేస్తాము. హస్తం గుర్తుకు ఓటేసి మరి పసుపులేటి పద్మ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ట్వంటీ ఫోర్ వార్డు రికార్డు సృష్టిస్తుందని ఈ సంవత్సరం నేను మరీ మరీ అభ్యర్థులందరినీ నమస్కరించి శిరస్సు వంచి నమస్కరించి కోరుకుంటున్నాను. హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
చెప్పండి, ఎట్లుంది ప్రచారం?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు మన ఇరవై నాలుగో వార్డులో ప్రచారము చాలా మంచిగా జరుగుతుంది. అలాగనే మన పసుపులేటి పెద్దమ్మ పద్మ గారికి అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని, ఇంకోటి గెలిపిస్తారు కూడా. మన వార్డు ఇది, మనం చేసుకోవాలి. అభివృద్ధి చేయాలంటే మన ప్రభుత్వమే ఉండాలి, కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండాలి. మనతోటి సాధ్యమవుతుంది, ఇంకెవరి వల్ల సాధ్యం కూడా కాదు అది. ఇంతకుముందు చేసిన ఐదు సంవత్సరాలు చేసిన మన కౌన్సిలర్ గారు సగం మందికి తెలియనే తెలియదు. అసలు కౌన్సిలర్ అంటే ఎవరో కూడా తెలీదు. అంటే ఆ ఐదు సంవత్సరాల్లో ఒక్క సందులో తిరిగినది లేదు, ఒక్క అభివృద్ధి పని చేసింది లేదు. మేము రేపటి రోజు ఆయన్ని గట్టిగా అడగదలుచుకున్నాం, ఈ ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన అభివృద్ధి ఏంటి? మున్సిపాలిటీ నుంచి వచ్చిన ఏదైతే ఫండ్స్ ఫండ్స్ అయితే ఉన్నాయో మీరు దేనికి ఖర్చు పెట్టారు, అది మా లెక్కకు చూపించాలని చెప్పి ఇక్కడ ఉన్న ఇరవై నాలుగో వార్డు ప్రజలందరూ అడుగుతున్నారు. రేపటి రోజు అన్ని అడుగుతాం, ఎక్కడి వరకు అయితే అక్కడి వరకు మేము పోతాము. మాకు అభివృద్ధి కార్యక్రమం అంటేనే అభివృద్ధిలో ఉంటే ముందంజాగా ఉండేది మా కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మా కాంగ్రెస్ వల్లనే అభివృద్ధి జరుగుతుంది. మా పార్టీలో అయినా కానివ్వండి, మన దేశం దేశంలో అయినా కానివ్వండి, రాష్ట్రంలో అయినా కానివ్వండి, మన అభివృద్ధికి చిహ్నం ఒకటే కాంగ్రెస్ పార్టీ. అలాగనే ఈరోజు పసుపులేటి పద్మమ్మ గారిని చాలా అధిక మెజార్టీతో గెలిపించి మిర్యాలగూడ టౌన్లోనే అత్యధిక మెజార్టీ మనం రావాలని చెప్పి వస్తుంది కూడా. అది మేము చేస్తున్నాము, అది మాకు తెలుసు, వస్తుంది, మేము సాధిస్తాము. అది మీ హస్తమూర్తికి ఓటేసి మా ఇరవై నాలుగో వార్డు పద్మమ్మ గారిని గెలిపించాలని కోరుతున్నాను.
ఇక్కడ పసుపులేటి పద్మ గారు ఇక్కడ ఉన్నారు. వారిని అభ్యర్థి అనా వా అభ్యర్థిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇరవై నాలుగో వార్డు మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థి ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఎట్లా నడుస్తుంది ఏం సంగతి మేడం?
మంచిగా నడుస్తుందండి.
ఎక్కడ ఇంటింటికి పోయినా సరే ప్రతి ఒక్కరు కూడా పద్మ గారు అయితే మంచిగా ఉంటుంది అనే అంశాల గురించి చెప్తున్నారు. అట్లా ఎందుకు మీరు ఇంతకుముందుకు ఏమైనా సేవా కార్యక్రమం ఇలాంటి ఏమైనా చేయకుండా కూడా వ్యక్తిగతంగా మీరు సహకరించేవారా మహిళలకు?
చెప్తున్నారు. ఏం చేయలేదండి. మా చేస్తానండి.
మా అన్నగారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి తనకు కూడా చెల్లెలకు కూడా పేరు వచ్చింది కాబట్టి ఈ వార్డు నుండి నిలబెట్టడం జరిగింది.
మా అవునండి.
అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లున్నాయి, ఏం సంగతి మేడం? చేయబోతున్నారు, చేస్తారు మీరు గెలిచిన తర్వాత.
గెలిచిన తర్వాత చేస్తామండి, అన్నీ చేస్తాం. కరుణ ద్వారా అన్నీ చేసేస్తాం. ఇప్పుడు చేయని వాళ్ళు చేయని పనులు కూడా చేసేస్తాం.
అసలు మీకే టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎందుకు టికెట్ ఇవ్వడం జరిగింది?
అందుకే బీసీ వచ్చింది కాబట్టి ఇవాళ
బీసీ వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సంవత్సరాలు పనిచేయడం మీరు జరిగింది?
వాళ్ళ నాన్నగారు కాంగ్రెస్ పార్టీలో నలభై
మా నాన్నగారు కాంచి కాంగ్రెస్
ఏం పేరు మేడం?
పొదిల ఈమె పేరు పొదిల హరిచంద్ర
పసుపులేటి పద్మ, మా నాన్నగారు హరిచంద్ర, మా
చంద్ర గారు.
నలభై సంవత్సరాల నుండి ఆ పార్టీ.
అన్నయ్య శ్రీనివాసు.
చెప్పండి మేడం, ఎట్లా చేసేదో అంశాలు
ఈ పొదిల శ్రీనివాస్ గారు నలభై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నారు. అందుకని బీసీ రిజర్వేషన్ వచ్చిన దాని ప్రకారంగా వాళ్ళ సిస్టర్ని కరుణ అనే వ్యక్తి అమృతారెడ్డి వార్డులో నిలబెట్టడం జరిగింది. ఇప్పుడు వరకు మాకు అనుకూలంగానే ఉంది. వీళ్ళు రెండు సార్లు అన్ని పోగొట్టుకున్నా కూడా వాళ్ళ సొంత ఖర్చులతోటి ఇప్పుడు కూడా అన్ని పనులు చేస్తున్నారు. ముందు ముందుకు ఇంకా చాలా చేస్తారని మేము కూడా కోరుకుంటున్నాం.
చెప్పండి పెద్దనే.
ఇరవై నాలుగో ఇరవై నాలుగో వార్డు అభ్యర్థి పసుపులేటి పద్మ గారిని అట్లే బలపరిచిన అమృతారెడ్డి కరుణ మరియు లతీఫ్ సాబ్ బలపరిచిన అభ్యర్థిని పసుపులేటి పద్మని అత్యధిక మెజార్టీ గెలిపిస్తామని, ప్రజలే మా లక్ష్యం, ప్రజాసేవ మా లక్ష్యం, ప్రజలే మా ప్రాణం. ఒక్కటి కాదు, రెండు కాదు, లక్ష తొంభై పథకాలు చేపట్టాం. సన్న బియ్యం కానీ, కరెంటు జీరో కరెంట్ కానీ, అభివృద్ధి పథకాలు కానీ, ఈ దీపం పథకం కానీ, ఇవన్నీ అభివృద్ధి, ఇంకా మిగతా కరెంట్ బిల్ కానీ, జీరో బిల్ కానీ, రానున్న రోజుల్లో అన్ని కార్యక్రమాలు మన ఎమ్మెల్యే బిఎల్ఆర్ అట్నే ఎమ్మెల్సీ శంకర్ నాయక్ ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు చేపడతాం. మా వార్డు అభివృద్ధి ధ్యేయంగా పయనించాలని కోరుకుంటున్నా. అత్యధిక మెజార్టీతోటి పసుపులేటి పద్మను గెలిపిస్తాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాండి రాండి ఇక అక్కడ.
అక్క మాట్లాడు. ఓకే రైట్.